నేను కూడా చేరియుందు, నేను కూడా చేరియుందు నచ్చట. తాన యేసు సేవ ప్రత్యహంబు చేయుచుండును, క్రీస్తునద్భుతంబు ప్రేమ చాటుచు.
మెల్ల చూసి
కృపనందు వారి పేర్లు యేసు పిలుచుచుండగా నేను కూడా చేరియుందు నచ్చట. నేను కూడా చేరియుందు, నేను కూడా చేరియుందు, నేను కూడా చేరియుందు, నేను కూడా చేరియుందు నచ్చట. మన మధ్యలో ఉన్నటువంటి బిషప్ విద్యాసాగర్ గారు మనల్ని భూస్థాపన కార్యంలో ముందుకు కొనసాగిస్తారు.
దైవవాక్యంలో నుంచి కొన్ని మాటలు విందాం. స్త్రీకి పుట్టినవాడు కొద్ది కాలము బ్రతుకువాడును శ్రమతో నిండిన వాడునై ఉన్నాడు. పువ్వు పూసినట్లు పెరిగి కోయబడుచు ఉన్నాడు. ఒక స్థలములో నిలవక నీడవలే జరిగిపోవచ్చు ఉన్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును అని ప్రభువు సెలవిచ్చెను. ప్రభువు తీసుకొనెను. ప్రభువు నామమునకు స్తోత్రము కలుగునుగాక. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. యేసు చనిపోయి తిరిగి లేచెనని మనం నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును.
చనిపోయిన వారి ఆత్మ దాన్నిచ్చిన దేవుని యొద్దకు తిరిగిపోయినందున ఆయన శరీరమును Reverend Doctor P Ratnam Daniel గారి యొక్క శరీరమును భూమికి అప్పగించుచు మట్టికి మన్నుగాను, బూడిదకు బూడిదగాను, దుమ్ముకు దుమ్ముగాను భూమికి అప్పగించుచున్నాం. ఆయన యందు నిద్రించిన వారి శరీరములు మార్చబడి తన వంటి మహిమగల శరీరములను ధరింతురు. ఇప్పటి నుండి ప్రభువునందు చనిపోవు మృతులని రాయుమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంబడి పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. మన మధ్యలో జన్వాడ పాస్టర్ రెవరెండ్ వినోద్ గారు ఉన్నారు. వారు ప్రార్థనలో మనల్ని నడిపిస్తారు. ప్రార్థన అనంతరం ప్రభు నేర్పిన ప్రార్థన దైవాశీర్వాదంతో సెలవు తీసుకుందాం.
అందరం తలలు వంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దుఃఖ సాగరములో ఉన్నటువంటి కుటుంబాన్ని, సంఘాన్ని మీరు ఓదార్చమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో నీ పిలుపును విని నీ సన్నిధి చేరినటువంటి రెవరెండ్ డాక్టర్ రత్నం డానియల్ గారి యొక్క ఆత్మకు శాంతిని, వీడబడినటువంటి భార్య బిడ్డలను మీరు మెండుగా దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. నీ పిలుపుని విన్నటువంటి దాసుని యొక్క ఆత్మకు, సంఘానికి, కుటుంబానికి నీ యొక్క మెండైన దీవెనలు ఆశీర్వాదం కుమ్మరించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి.
పరలోకమందున్న మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచబడును గాక,
నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు ఎలాగో అలాగే భూమి యందు నెరవేరును గాక. మాకు కావలసిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్ము శోధనలో నుండి కాక కీడు నుంచి తప్పించుము. ఎందుకంటే రాజ్యం, బలం, మహిమ నిరంతరం నువ్వైనావు స్వామి. ఆమేన్. సకల దీవెనలకు ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మృతులను పునరుద్ధానములోనికి మార్చనైన యేసు క్రీస్తు.